హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం పదహారు ఎకరాల ప్లెయిన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్కి పొలం చుట్టూరా ఫెన్సింగు, ఫెన్సింగ్ కూడా జాలి ఫెన్సింగ్ అండి. ఇక ఒక గేటు, రెండు బోర్లు, ఒక ట్రాన్స్ఫార్మర్ అందుబాటులో ఉన్నాయండి. బోర్లో కూడా సఫిషియెంట్ వాటర్ వస్తున్నాయి. అంతేకాకుండా నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఈ ల్యాండ్లో దొండ దొండ తోటకి సంబంధించిన పందిర్లు అయితే వేసున్నారు. మీరు వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే దొండతోట పందిర్లు ఇవేనండి, దొండతోట పందిర్లు. ఇక ఈ ల్యాండ్ పొదిలి టౌన్లో నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఫార్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఈ రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదిహేను లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే కూర్చుంటే తగ్గుతుందండి. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే ఈ ల్యాండ్ పండ్ల తోటలకి మళ్ళీ మరి ఏ ఇతర పంటలకైనా మంచి అనువైన నేలండి. ఇక ఈ పొలం దగ్గరికి గుంటూరు నుంచి నూట ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో, విజయవాడ నుంచి నూట ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్, అలాగే హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.